అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రస్తుతం మన భారతదేశాన్ని కనుక పరిశీలించినట్లయితే కొన్ని వేల ఎకరాల వ్యవసాయ భూమి అనేది మన భారతదేశంలో ఉంది. కానీ దానిలో కొంత భాగం మాత్రమే వ్యవసాయానికి వినియోగిస్తున్నారు. ఆ వ్యవసాయం కూడా అత్యధిక మంది రసాయనిక వ్యవసాయమే చేస్తున్నారు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో శ్రీకాకుళం జిల్లా బూర్జ మండలం పాలవలస గ్రామంలో వారికి అతి తక్కువ భూమి ఉన్నప్పటికీ, ఒక్కో రైతుకి కేవలం 5 సెంట్లు 10 సెంట్లు ఉన్నప్పటికీ ఒక 30 కుటుంబాల రైతులు అందరూ కలిసి ఒక 5 ఎకరాల భూమిలో ఉమ్మడిగా ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఆరోగ్యకరమైనటువంటి కూరగాయలు, ఆకుకూరలు పండిస్తూ ప్రజలకి అందిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. దానితో వారు జీవనోపాధిని పొందుతూ వారి జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పుడు వారిని కలిసి వారు ఈ ప్రకృతి వ్యవసాయం ఏ ఉద్దేశంతో చేస్తున్నారు, కేవలం ఈ 5-10 సెంట్ల ద్వారా వారు జీవనాన్ని ఏ విధంగా కొనసాగిస్తున్నారు అనేది వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం సార్.
మీ పేరేంటి అసలు?
నా పేరు లంక గణపతిరావు సార్.
ఓకే, అదే మీరు ఏం చదువుకున్నారు, ఈ వ్యవసాయంలోకి ఎలా వచ్చారు, అసలు మీ కుటుంబ నేపథ్యం గురించి ఒకసారి చెప్పండి.
నేను ఇంటర్మీడియట్ చదువుకున్నాను సార్. మా నాన్నగారు రైతు సార్, ఈవిడ మా ఆవిడ సార్. నేను ఇంటర్మీడియట్ చదివిన తర్వాత మరి మాకు పెద్ద చదువులు లేక మా నాన్నగారు ఎలాగ వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి నేను నాకున్న 20 సెంట్లోనూ కూరగాయలు పండిస్తున్నాను.
అంటే ఇప్పుడు ఈ 5 ఎకరాలు అందరూ కలిసి ఉమ్మడిగా 5 ఎకరాల భూమి ఉంది ఇక్కడ.
ఉంది.
ఈ 5 ఎకరాల్లో మీ ప్లేస్ ఎంత ఉంది దీనిలో?
ఆ ప్లేస్ 20 సెంట్లు సార్.
20 సెంట్లు. అంటే ఈ కూరగాయలు పండించడం అనేది ఆనవాయితీ ఎప్పటి నుంచి ఉంది?
మా తాత ముత్తాతల నుండి సార్.
ఇక ఓన్లీ ప్రధానంగా ఈ కూరగాయలే పండించి అమ్ముకోవడం, ఇక అదే మీ జీవనోపాధి.
కూరగాయలే పండిస్తారు సార్, అమ్ముకోవడమే. అదే మా జీవనోపాధి.
అయితే ఈ మీరు ఇంటర్ అయిపోయిన తర్వాత నార్మల్ వ్యవసాయం చేశారు ఫస్ట్.
నార్మల్ వ్యవసాయమే చేశాను.
మరి ఈ ప్రకృతి వ్యవసాయంలోకి ఎప్పుడు వచ్చారు, ఏ సంవత్సరం నుంచి మీరు స్టార్ట్ చేశారు?
మాకు 2018లో ఆర్వీఎస్ గ్రూప్ సిబ్బంది వచ్చారు సార్. సిబ్బంది వచ్చిన తర్వాత నేను ఒక 5 సెంట్లే చేశాను సార్ ప్రకృతి వ్యవసాయం. ఫస్ట్ మొదలు పెట్ట నియమాస్త్రంతో తయారు చేశాను సార్. మన తోటకూర మొక్కలకు వేయడం చేశాను. మంచి గ్రోత్ వచ్చింది, పచ్చగా వచ్చింది, జడ్లు కూడా వచ్చాయి. అక్కడ నుండి ప్రారంభించి అలా అలాగా దశలు దశలు నాకు కొన్ని 20 సెంట్లు మొత్తం ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను సార్.
చేస్తున్నారు. అంటే మరి మీరే కాకుండా ఈ 5 ఎకరాలు మొత్తం అంటే ఒక దాదాపు 30 మంది దాకా ఉన్నారన్నారు, దీనిలో భూమి ఉంది అంటున్నారు కదా.
అవును, అవును.
మరి ఈ 30 మంది ఎట్లా జాయిన్ అయ్యారు అంటే ఈ ప్రకృతి వ్యవసాయంలోకి?
30 మంది ఒకళ్ళు 1 by 1 అలా చేశాను సార్. ఫస్ట్ నేను చేసిన తర్వాత నాతో పాటు ఒక ఇద్దరు చేశారు సార్.
ఓకే,
అలాగా ఒక ఆఫ్టర్ 1 year తర్వాత అలా అలాగా మార్పు గమనించి అలాగే ఒక ఇప్పటికీ 2024 కల్లా పూర్తిగా ప్రకృతి వ్యవసాయం ఒక 28 ఫ్యామిలీకి ఒకడో ఇద్దరు ఉండిపోయారు, కానీ 25 మంది 23 మంది చేస్తున్నాం కంపల్సరీగా ప్రకృతి వ్యవసాయం పండిస్తున్నాం.
వాళ్ళు ఈ మార్పును గమనించారు మిగతా వాళ్ళు. అంటే పూర్తి స్థాయిలో చేయకుండా కొంత ఒక నలుగురు ఐదుగురు అయితే ఉన్నారు.
నలుగురు ఐదులో ఉన్నారు. వాళ్ళు ఏంటంటే మా అంత దిగుబడి రావట్లేదు అనేసి కొంతమంది ఉన్నారు.
అంటే ఓకే, అంటే వాళ్ళు కూడా మారే అవకాశం ఉందంటారా? ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నారు కాబట్టి
ఉంది సార్, చూస్తున్నారు వాళ్ళు కూడా. ఏదేంటంటే మీరు పట్టుకున్న కూరగాయలు త్వరగా సేల్ అయిపోతున్నాయి, మా సేల్ అవ్వట్లేదు అంటే, అయ్యా మీరు పట్టుకునే వెళ్ళే కూరగాయలకి వాసన వస్తుంది కాబట్టి, కెమికల్ వాసన కాబట్టి మీకు కొనరు తక్కువ, మావి ఏ వాసన రాదు, టేస్ట్ కూడా బాగుంటుంది, అందుకని మేము త్వరగా వచ్చేస్తామని చెప్తే సరే మేము కూడా ట్రై చేస్తామని కూడా ఇద్దరు కూడా చెప్తున్నారు.
అని అంటున్నారు. ఓకే, అయితే అది అంటే మంచి విషయమే, అంటే వాళ్ళు కూడా వచ్చేసారంటే.
వస్తారు.
ఇప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయం కింద 5 ఎకరాలు ఉంది.
5 ఎకరాలు.
అంటే ఈ మరి అంటే మీకు అతి కొద్ది భూమి మాత్రమే ఉంది. అంటే ఇది ఎట్లా వచ్చింది అసలు మీకు ఈ ల్యాండ్ అనేది కొద్ది కొద్దిగా
ఇది తాత సంబంధించి అంటే మా నాన్నగారికి నలుగురు కొడుకులు మండి, నలుగురు కొడుకు నా వాటాకి 20 సెంట్లు వచ్చింది సార్. అలాగే మా ఇలాగే మొత్తం 30 కుటుంబాలకి ఒక నలుగురు పెద్ద అనమాట డిస్ట్రిబ్యూట్ అవుతున్న అలా 5 సెంట్లు వచ్చి అలాగ వచ్చాయి అనమాట.
అట్లా అంటే డిస్ట్రిబ్యూట్ అవుతూ రాగా ఒక్కొక్కళ్ళకి 5 సెంట్లు 10 సెంట్లు కూడా ఉన్నాయి.
అది అంటే ఒక 5 ఎకరాలు ఒకరిదే కాదు, అలాగా అన్నదమ్ములు అన్నదమ్ములు పంచుకొని వాటాలు వేసుకుంటే మనిషి ఒక 5 సెంట్లు 15 సెంట్లు 20 సెంట్లు, నా వంతు మాత్రం ఒక 20 సెంట్లు వచ్చింది అనమాట. అలాగే మా తమ్ముడికి ఒక 10 సెంట్లు, ఇంకో తమ్ముడికి ఒక 15 సెంట్లు అలా వచ్చింది అనమాట.
ఓకే, మరి అంటే మీతో పాటు ఈ 30 కుటుంబాల నుంచి ఎంతమంది ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చారు? వాళ్ళని ఎలా కలుపుకున్నారు?
24 మంది వచ్చారు సార్. 24 మిగతా 6 మంది ఏమంటే వాళ్ళు ఇంకా మాది గమనిస్తున్నారు, ఇంకా ఎలా ఏ పద్ధతి పాటిస్తున్నారు, మేము కూడా చేస్తే మంచిదేమో అనేసి అంటున్నారు సార్.
సో వాళ్ళు అంటే వచ్చే విధంగా సుముఖతతో ఉన్నారా?
ఉన్నారు సార్. అంటే వాళ్ళకి సేల్ అవ్వట్లేదు, ఎందుకంటే వాళ్ళకి మాకంత మోజుగా ఆకుకూరలు కానీ ఏం కానీ వాళ్ళ దగ్గర కొనట్లేదు అనమాట. మేము వచ్చేంటే మేము పండించిన ఒక 24 మంది కూడాను మేము వెళ్ళిన దగ్గర మా దగ్గర త్వరగా అయిపోతున్నాయి. మేము 9 గంటలకు 10 గంటలకు కూరగాయలు పట్టుకుని మార్కెట్ వచ్చేస్తే వాళ్ళు 11, 12 అవుతుంది అనమాట. అది ఏంటి కారణం అంటే మా ఏమైందంటే మేము పలానా వ్యక్తి వచ్చాడు మీ ఊరుండే, కానీ వాళ్ళు వాసన వస్తుంది, మీది వాసన రావట్లేదు అని.
సో వాళ్ళకి అర్థమైంది అంటే.
అయితే అమ్మ మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము, వాళ్ళకి అదే మాకు అదే తేడా, మీరు టేస్ట్ కూడా చూడండి అని అన్నాము. అంటే అప్పుడు మా కూరగాయలు రుచుకున్నాయి, వాళ్ళు రుచి ఉండట్లేదు, అందుకని వాళ్ళు వెనక్కి పడిపోతారు, వాళ్ళ కూర సేల్ అవ్వట్లేదు.
సో ఇప్పటికైనా వాళ్ళు మారే విధంగా ఉన్నారా?
మారే విధంగా చేస్తున్నారు వాళ్ళు, మేము కూడా మారుతాము, మాకు కూడా వాళ్ళు కూడా ఆదాయం రావాలి కదా, త్వరగా సేల్ రావాలి, వేరే పని చేసుకోవాలి కదా, వాళ్ళు మారుతామని.
మారటానికి ప్రయత్నం చేస్తున్నారా? అవును, మీరు మెయిన్గా ఇక ఇదే మీ జీవనోపాధి.
జీవనోపాధి సార్ మాది,
మరి మీకున్న ఈ 5 ఎకరాల భూమిలో ప్రకృతి వ్యవసాయ విధానంలో ప్రధానంగా కూరగాయలు పండిస్తారు.
కూరగాయలు పండిస్తాము.
ఈ కూరగాయల్ని పండించే ముందు అంటే ముందు మనకి భూమిని సిద్ధం చేసుకోవాలి కాబట్టి ఏ విధంగా సిద్ధం చేస్తారు?
భూమిని సిద్ధం
ఏ పద్ధతిలో మీరు కూరగాయలు వేసుకుంటారు?
మేము 5 నెలల్లో లాస్ట్ దుక్కు వేసుకుంటాం సార్. లాస్ట్ దుక్కులో ఘనజీవంతం వేసుకుంటామండి. ఘనజం వేసుకుని దుక్కు తిన్న తర్వాత జూన్ ఫస్ట్ వీక్ కల్లా మడులు కట్టుకుంటాం సార్.
ఓకే, మడుల పద్ధతిలో వేస్తారు.
మడుల పద్ధతిలో కట్టుకుంటాం సార్.
అదే నేను ఇక్కడ చూస్తే మొత్తం అంటే అన్ని మడులే కనపడినాయి. అంటే ఇది డిఫరెంట్గా కనపడింది ఇక్కడ.
అవునండి.
అంటే ఎందుకని ఈ మడుల పద్ధతిని ఎంచుకున్నారు ఇక్కడ?
మొదలు అంటే మనం నీరు కట్టుకోవడానికి కూడా బాగుంటుంది, కొద్ది కొద్దిగా ఎక్కువైతే మళ్ళీ కష్టం, ఇబ్బందిగా ఉంటుందని.
ఓకే
మన కూర కూడా తీసుకున్నానికి బాగుంటుంది ఆకుకూరలకి. మరి 1 మీటర్ వెడల్పు ఉంటే గ్యాప్ గ్యాప్ తీసుకున్నానికి బాగుంటుంది అని కట్టుకున్నాం.
ఓకే, అదేలే, మీరు ఆకుకూరలు తీసుకోవడానికి కానీ లేదంటే మన నీళ్లు ఇవ్వటానికి కానీ బాగుంటుందని.
తీసుకున్నానికి వదులుకోవడానికి బాగుంటుంది.
కొన్నిసార్లు ఇప్పుడు మీరు ఈ మడులు అనేటప్పటికి ఆ మడి లోపల ఇప్పుడు ఆకుకూరలు చూస్తే మడి లోపల ఉన్నాయి, మరి వర్షం ఎక్కువై నీరు నిలబడే అవకాశం లేదా? నీరు ఎక్కువైతే ఆకుకూరకి?
నీళ్ళు ఎక్కువైతే చిన్న బోధులాగా తీస్తాం సార్, అప్సం లాగా కొద్దిగా జస్ట్ గ్యాప్ ఒక 2 ఇంచుల గ్యాప్లో తీసేసి డైరెక్ట్ మరి ఎంతవరకు ఉందో బయట కాలువకి వెళ్ళినంత వరకు అలా గ్యాప్ తీస్తూనే ఉంటాం.
ఓకే ఓకే, అంటే నార్మల్ వర్షంకి అయితే ఇబ్బంది ఉండదు, ఇంకిపోద్దా?
నీరు ఎక్కువైతే మళ్ళీ కట్టేస్తాం అనమాట. ఇంకిపోద్ది. పెద్ద వర్షం అయితే మేము తీయేస్తాం సార్, బోధులు చిన్న చిన్న గ్యాప్ లాగా తీయేస్తాం.
ఓకే, తీసేసి
డైరెక్ట్ అది మన మడి నుండి బయటికి వెళ్ళిపోద్ది అనమాట.
బయటకు వదిలేస్తారు.
బయటకు వచ్చేంత తీస్తాం అనమాట.
మరి మీ దగ్గర అంటే ఎటువంటి కాయగూరలు ఆకుకూరలు పండిస్తున్నారు
తోటకూర, గోంగూర, ముల్లంగి, ఉల్లి, బెండ, బీర, చిక్కుడు ప్రజెంట్ ఈ సీజన్లో ఇవి పండిస్తాం.
ఇప్పుడు ఈ సీజన్లో? అంటే ఏ మోడల్లో వేశారు ఇప్పుడు మీ ప్లేస్లోనే తీసుకుంటే?
ఈ ఒక మడి
ఇప్పుడు ఒక మడి ఉంది, మడిని సిద్ధం చేశారు. తర్వాత సీడ్ ప్లాంట్ ఏంటి విత్తనం అనేది ఏ విధంగా నాటారు?
విత్తనం మనం విత్తనం బీజామృతంతో విత్తనం సిద్ధ చేసాం. విత్తనం సిద్ధ చేసుకొని మనం నాటుకున్నాం. బెడ్ల మీద బెడ్లా కట్టామండి. బోధులు అంటాం మేము.
అదే మా మడి చుట్టూరా
మడి చుట్టూ బోధుల చుట్టూ బెండ ముల్లంగి విత్తనాలు ఉడిచాం సార్. మడి మధ్యలో తోట విత్తనాలు, గోంగూర విత్తనాలు చల్లాం సార్. ఆ మధ్యలో ఒక్కో దగ్గర చిక్కుడు విత్తనాలు, బీర విత్తనాలు ఉడిచాం.
ఓకే, ప్యాటర్న్ అయితే ఇదే ఫాలో అవుతారు.
ఇదే ఫాలో.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సీజన్ని బట్టి మీరు ఆ మడికి చుట్టూరా ఆ గట్టు పైన గట్టులాగా ఉంది కదా, దానిపైన బెండ ముల్లంగి వేశారు.
గొట్టు పైన చెట్టు గొట్టు వేసాము.
మరి చిక్కుడు అవి ఎక్కడ వేశారు?
అవి మధ్యలో వేస్తాం. అంటే ఆకుకూర ప్లేస్లో మధ్యలో వేస్తాం.
అంటే ఈ ఆకుకూరల ప్లేస్లోనా?
అంటే ఆకుకూర తీసిన తర్వాత మధ్యలో బీరను చిక్కుడు ఉంటుంది సార్, దానికి పాదుక కొయ్యి వేస్తాం సార్. కొయ్యి వేసి దానికి ఎక్కిస్తాను అంట.
ఈ ఆకుకూరలు అయిపోయేటప్పటికి చిక్కుడు వస్తుంది.
ఈ చిక్కుడి బీర
చిక్కుడు బీర వస్తుంది సార్.
అదే ఈ చిక్కుడు బీర తీగ జాతి వస్తుంది. దానికి సపోర్ట్గా మీరు ఇప్పుడు
ఒక కొయ్యి పాతుకున్నాం,
పొయ్యికి వేసుకుంటాం.
ఏదన్నా ఇక్కడ మీకు అందుబాటులో ఉన్న కర్రలే తీసుకొచ్చేసి దానికోసం సపరేట్ ఖర్చు పెట్టరు, వేస్ట్ కాకుండా.
ఆ కర్రలే తీసుకుని పాతుకుంటాం. సపరేట్గా అంటే అడవి దగ్గర కాబట్టి మాకు అడవిలోకి వెళ్ళి కొట్టుకుంటాం సార్,
ఓకే, దానివల్ల
కొట్టుకుని తెచ్చుకొని వేస్తాం,
తెచ్చుకొని వేసుకుంటాం,
మీకు కలిసి వస్తుంది.
కలిసి వస్తుంది.
కలిసి వస్తుంది.
అంటే ఇప్పుడైతే ఇప్పుడు మీరు చెప్పిన ఈ సీజన్లో ఇప్పుడు ఈ ప్యాటర్న్ ఉంది, తర్వాత మళ్ళీ ఏం రెడీ అవుతుంది అంటే మళ్ళీ నెక్స్ట్ ఎన్ని నెలల తర్వాత మళ్ళీ క్రాప్ చేంజ్ అయ్యింది, ఎప్పటికి ఏమి చేతికి వస్తాయి?
అవును సార్. తర్వాత ఇది తోట
ఇప్పుడు మీరు బెండ, ముల్లంగి, ఆకుకూరలు, చిక్కుడు, బీర ఉన్నాయన్నారు.
వేసాం వేసాం. Okay sir.
ఇవి ఫస్ట్ అయితే ఏమేమి ఆర్డర్ ప్రకారం ఏమేమి తీసుకుంటుంటారు?
ఫస్ట్ తోటకూర
ఫస్ట్ మనం తోటకూర, బీర, బెండ ఇవన్నీ వేసిన తర్వాత మనకి తోటకూర మినిమం 25 డేస్ తర్వాత మనకి క్రాప్కి వస్తుంది సార్. 25 డేస్ తర్వాత ఒక్కొక్క టర్మ్ తీస్తాం. ఒక తోటకూర అనేది 3 టర్మ్లు తీస్తాం సార్.
ఓకే, అదే.
ఫస్ట్ టర్మ్ 25 డేస్కి వచ్చేస్తుంది. 20 to 25 డేస్లో క్రాప్ వచ్చేస్తుంది. నెక్స్ట్ సెకండ్ క్రాప్ తోటకూర అనేది 10 లేక 12 రోజులు రెండో క్రాప్ వచ్చేస్తారు. అంటే అప్పటికి ఎన్ని రోజులు అవుతుంది సార్? 25 + 10 35 రోజులు. అది రెండో క్రాప్ అయింది. ఇంకా మూడో క్రాప్ తోటకూర ఇంకా 10 రోజులు, అంటే మొత్తం ఎంత అవుతుంది సార్? 42 రోజులు. 45 రోజులకి మన క్రాప్కి వస్తుంది బెండ.
ఓకే,
ఈ మధ్యలో మరి తోటకూర అనేది ఉండదు.
అక్కడ బెండ రెడీ అయింది.
చుట్టూ మనకి బెండ రెడీ అవుద్ది. అందులో ఈ మధ్యలోన ఆ బెండ రెడీ అయ్యే లోపు మధ్యలో గట్టు చుట్టూ మళ్ళీ ముల్లంగి దుంపలు ఉడుస్తాం. ఆ ముల్లంగి దుంపలు తీసేస్తాం సార్. వర్షాలు ఎక్కువ పడింది అనుకోండి ముల్లంగి దుంప తీసేస్తాం, లేదంటే దుంప కట్టిన వరకు ఉంటాం సార్. అది ఒక ఆకుకూర, అది కూర అమ్ముకుంటాం.
ఓకే, ఫస్ట్ ఆకుకూరలు మీరు 3 సార్లుగా తీసుకుంటారు.
మినిమం 3 సార్లు తీసుకుంటాం. 45 డేస్ మన బెండ క్రాప్ వచ్చే టైం వరకు ఉంటుంది సార్ తోటకూర.
ఓకే, అంటే ఆకుకూర కూడా అంటే అది ముందుగా ఏదైతే మొలక వచ్చి ఏదైతే పెరిగిందో దాన్ని పెరిగింది పెరిగినట్టుగా తీసుకుంటున్నారు.
ఫినిష్ చేస్తాం బెండ. ముందుకు తీసుకుంటాం సార్ బెండ.
తర్వాత బెండ, మరి ముల్లంగి
ఆ తర్వాత ఇప్పుడు తోటకూర అయిపోతుంది సార్. మధ్యలో బీర ఉంటుంది, బీర చికెన్ ఉంటుంది, దానికి పాదు వేసుకుంటాం.
బేరా చిక్కుడు ఉన్నాయి.
బీరతో పాటు దీని తర్వాత ఏదైనా సరే 45 డేస్ తర్వాత మళ్ళీ కాపు వస్తుంది. ఇటు బీర వస్తుంది, ఇటు చిక్కుడు వస్తుంది, ఇటు బెండ వస్తుంది.
బెండ వస్తుంది.
ఈ మధ్యలో ఉండే కదా ఏదైతే మన 45 డేస్లోన 45 డేస్లో ముల్లంగి దుంపలు ఉంటాయి సార్. నీడ పట్టిన మరి రావద్దు, ముల్లంగి దుంప కట్టదు కాబట్టి చిన్న కూర తీసుకొని అని అమ్ముకుంటాము.
కూర తీసుకుని
ఎల్లకూర అంటామండి దాన్ని. చిన్న దుంప కట్ట ఉండదు కదా, రెండు పిలకల నేతాకు అది కట్టలు కట్టేసి బంచెలు బట్టి అమ్మేస్తాం సార్.
అంటే పూర్తిగా దుంప ఊరే వరకు అంత వెయిట్ చేయరు.
కొన్ని వెయిట్ చేయండి, కానీ వర్షాలు ఎక్కువ ఇప్పుడు అది వచ్చేది దమ్ముల కాలం వస్తుంది కాబట్టి ఒకళ్ళు ఉంటే వర్షాలు తక్కువ అయితే దుంప కడుతుంది, లేదంటే మనకి నాసు అయిపోతుంది చెప్పేసి కూర ఒట్టి కూర అమ్మేస్తాను.
వెయిట్
అంటే ముల్లంగికి అంటే ఎటువంటి వాతావరణం అనుకూలంగా ఉంటుంది, మనం ఎటువంటి పరిస్థితుల్లో వాటిని కల్పించాలి?
మనకి ముల్లంగి అనేసి చల్ల మన శీతాకాలం బాగుంటుంది సార్.
పెద్ద దుంపలు అవుతాయి.
వర్షాకాలం అయితే వర్షం అదే ఆకు కుళ్ళిపోవడం, దుంప కుళ్ళిపోవడం అవుతుంది కాబట్టి ఇప్పుడు పెద్దగా దిగుబడి రాదు ముల్లంగి.
కానీ వేశారు.
జస్ట్ వేసైనా మనకు ఖర్చులకైనా వస్తాయి కదా, ఒక ఆకు అమ్ముకున్నా సరే మనకు అదనంగా ఖర్చులు దేనికైనా పనికి వస్తాయి అనేసి.
అంటే ఇప్పుడు నవంబర్ ఆ టైంలోనే పెద్ద దుంపలు అవుతాయి సార్. అప్పుడు మంచిగా అవుతాయి.
అది శీతాకాలంలో మంచి దుంపలు అవుతాయి.
ఇప్పుడు వర్షంకి అవి దుంపలు దుంప కట్టదనమాట.
ఇప్పుడు మాత్రం
అంటే బెండ పెరుగుతుంటది కదా, నీడ వచ్చేస్తుంది, పెరగదు.
నీడలో ఉంటుంది పెరగదు కాబట్టి మనం తీసుకుంటాం, మన కూరకైనా అవుతుంది అని తీసుకుంటాం.
అలాగా
ఇప్పుడు వేసిన ఈ పంట అనేది ఒక 45 రోజుల కల్లా ఈ తోటకూర నడుస్తూ ఉంటుంది.
నడుస్తుంది తోటకూర.
తర్వాత బెండ, బెండ ఎన్ని రోజులు తీసుకుంటారు మీరు?
తర్వాత బెండ మ్యాక్సిమం 1 మంత్ సార్, మన 30 లేదా 40 రోజుల వరకు వస్తుంది సార్ దిగుబడి.
అంటే ఎన్ని రోజులు కాపుకి వస్తుంది? అంటే ఇది విత్తనం వేసిన దగ్గర నుంచి
విత్తనం వేసిన నుండి 45 రోజులకి క్రాప్ వస్తుంది బెండ. 1 మంత్ వరకు ఉంటుంది సార్ బెండ దిగుబడి. 1 మంత్ వరకు ఉంటుంది. జస్ట్ అంటే 30 రోజులు ఉంటుంది, నెక్స్ట్ 30 నుండి 40 రోజుల వరకు ఉండొచ్చు, కాపు రావచ్చు దిగుబడి.
అంటే అదే కొద్ది కొద్దిగా అయినా వస్తుంటుంది.
ఎందుకంటే వస్తుంటుంది.
వస్తూ ఉంటది.
అది ఏం చేస్తుంది అప్పుడు ఆ మధ్యలో మేము ఒక దగ్గర ఈ ఎప్పుడు మనకి క్రాప్ ఎండింగ్ అయిపోతుంది బెండ అనేసరికి మేము వంగ విత్తనాలు కొనుక్కొని వంగ విత్తనాలు మడులు కట్టుకొని మళ్ళీ అందులో విత్తనాలు వేసుకుంటాం.
అందులో విత్తనాలు వేసుకుంటాం.
విత్తనాలు వేసుకుని సరే
అంటే ఈ మడి లోపల.
మళ్ళీ తోటకూర ఖాళీ అయిపోతుంది కదా,
ఈ మడిలోనే ఖాళీ అయిపోతుంది
అవును.
అందులో మళ్ళీ వేస్తాం.
కదా ఒక దగ్గర ప్లేస్ చిన్న పల్లెం లాగా మన వరి ఆకు ఎలాగ వేసుకుని అలాగా పల్లెం ఒక దగ్గర
ఓకే.
అలాగా
ఒక ప్యాకెట్ 2 ప్యాకెట్లు మనం సరిబట్ట ఒక మనకి ఎన్ని సెంట్లు వేస్తాం, ఒక 5 సెంట్లు ఒక 10 సెంట్లు వేస్తాం అనుకోండి. 5 సెంట్లకి ఒక ప్యాకెట్ కావాలంటే ఒక ప్యాకెట్ విత్తనం తీసుకుని వేసుకుంటాం సార్.
అందులోనే విత్తనాలు జల్లు
అది ఏంటంటే ఒక కనీసం 25 రోజులకి మనకి నారు అంతిపోద్ది.
మొలకలు నారంత
వంగనారు చిన్న మొక్క 3 ఇంచుల మొక్క 4 ఇంచుల మొక్క వస్తుంది. అది వచ్చిన తర్వాత క్రాప్ అయిపోతుంది, ఎండింగ్ అయిపోతుంది సరికి మేము ఆ మధ్యలో తోటకూర తీసాం కదా, ఆ మధ్యలో ఉడుస్తాను.
ఆ మధ్యలోనే ఊడ్చేస్తాం.
అప్పుడు బీర అయిపోద్ది, చిక్కుడు అయిపోద్ది, అది తీసేస్తాను.
అవి తీసినప్పుడు ఊడుస్తాం.
తీసేసి ఆ మధ్యలో వంగ మొక్కలు ఉడుస్తాను అనమాట.
నెక్స్ట్ ఇక వంగ మీరు సేల్ చేస్తారు.
నెక్స్ట్ వంగ అవుతుంది. అలాగా
సరే ఇక నా వంగ కొద్దిగా పెరిగేసరికి ఈ బెండ మొక్కలు క్రాప్ అయిపోద్ది కదా, బెండ మొక్క ఎక్కలాగేస్తాం సార్.
అయిపోతుంది. అది కట్ చేసి
ఎక్కలాగేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ చుట్టూ బెడ్స్ అంటే మన మడి చుట్టూ
మళ్ళీ
మధ్యలోనేమో వంగ ఉంటుంది,
వంగ ఉంటుంది,
ఉంటది. మళ్ళీ అదే విధంగానే
చుట్టూరా బెడ్లను మటుకి అదే రెడీ చేస్తారు, కొద్దిగా నీట్గా సెట్ చేస్తారు.
మళ్ళీ చుట్టూ గట్లు ఉంటాయి కదా, గట్లు చుట్టూ మళ్ళీ నీట్గా తీసి అన్ని తీసి పిచ్చి పిచ్చి మొక్కలన్నీ తీసి మళ్ళీ గొప్పు తవ్వుతాం. గొప్పు తవ్వేసి మళ్ళీ గత్తం వేస్తాం. గత్తం ఉంటే గత్తం వేస్తాం, లేకపోతే ద్రవజీవామృతం పారిస్తాం. ఆ తర్వాత మళ్ళీ గొప్పు తవ్వి మళ్ళీ మధ్యలో అంతర పంటగా మళ్ళీ మళ్ళీ తోటకూర వేస్తాం.
మళ్ళీ వేస్తాం.
చుట్టూ మళ్ళీ ముల్లంగి గుడిస్తాం.
మళ్ళీ సద్దుంపులు మళ్ళీ గుడుస్తాం.
అంటే వంగ ఉన్న టైంలోనే వంగ చుట్టూరా ఆకుకూరలు వేస్తారు.
చుట్టూరు వేస్తాం.
వంగ వేస్తాం. వంగ చుట్టూ వంగ గట్లు, అదే గట్ల చుట్టూ మళ్ళీ ముల్లంగి గుడిస్తాం. అప్పుడు మనకి బాగా దిగుబడి వస్తే మంచి అప్పుడు శీతాకాలం వస్తాయి కాబట్టి
అదే
నవంబర్లోనే అలాగా ఎక్కువ
అప్పుడు శీతాకాలం
ఆగస్టు
అవుతుంది.
అంటే ఇప్పుడు ముల్లంగి వేసారు, మళ్ళీ శీతాకాలంలో కూడా వేస్తారు.
సెప్టెంబర్ కల్లా
మళ్ళీ వేస్తాం.
వేస్తాం, ముల్లంగి వేస్తాం.
అప్పుడు పెద్ద దుంపలు పెద్ద అవుతాయి. అప్పుడు వర్షాలు తక్కువ కదా.
అప్పుడు ఏంటంటే సెప్టెంబర్ తర్వాత ఇవి వేస్తాం సార్. చుట్టూ అప్పుడు చుట్టూ ముల్లంగి ఉంటుంది, మధ్యలో వంగ మొక్కలు ఉంటాయి, అందులో అంతర పంటగా తోటకూర ఉంటుంది. ఇది వంగ మొక్క ఇంచుమించు పెరిగే మన క్రాప్ ఎన్ని వస్తాయి, మ్యాక్సిమం 50 రోజులకు వస్తుంది. 50 రోజులు పట్టేస్తుంది పూత పింజ వచ్చేసరికి. మరి ఏం చేస్తాం, ఇది 10-15 డేస్లో వచ్చేస్తుంది.
ఆకుకూర రెడీ అవుతుంది.
ఆకుకూర ఒక 20 డేస్లో వచ్చేస్తుంది. శీతాకాలం త్వరగా పెరుగుదల వస్తుంది. శీతాకాలం కాబట్టి త్వరగా తోటకూర పెరుగుదల వచ్చేస్తుంది. కాబట్టి మేము అది అయ్యేలోపు తోటకూర తీసేస్తాం.
ఓకే, ఏదంటే మీరు చెప్పిన దాన్ని బట్టి కంటిన్యూస్గా మీరు ఈ సంవత్సరం మొత్తం కూరగాయలు తీస్తూనే ఉంటారు.
కంటిన్యూ క్రాప్ తీస్తూనే ఉంటాం, సంవత్సరం మొత్తం తీస్తూనే ఉంటాం సార్. మేము ఏంటంటే ఒక్క నెల గ్యాప్ ఇస్తాం దీనికి, ఒక 5 నెలల గ్యాప్ ఇస్తాం.
ఇది ఓకే,
ఎందుకంటే మనం దుక్కు దున్నుకోవడానికి ఒక భూమి ఆరుదల వస్తే బాగుంటుంది అనేసి, సారవంతంగా మారుతుంది.
బాగుంటుంది. ఓకే
ఎప్పుడు నిత్యం అలా కడుతూనే ఉంటుంది, సారవంతం రాదు, ఉండదు. మనకి ఏదైనా ద్రవజీవం తీసుకోవడానికి బాగుంటుంది, మన భూమి ఆరుదల వస్తుంది, మొక్క టెంపర్గా వస్తుంది అనేసి ఒక నెల గ్యాప్ ఇస్తాం.
ఓకే,
అది మాకు గ్యాప్ ఇస్తాం.
ఒక్క నెల మటుకి మీరు గ్యాప్ ఇస్తారు, మిగతా అన్ని రోజులు కూరగాయలు నిత్యం.
అన్ని రోజు కూరగాయలు వేస్తూనే ఉంటాం. అలాగా వంగ మనం సెప్టెంబర్ నెలలో ప్రారంభించాం, వంగ నాటామనుకోండి, మనం ఏప్రిల్ నెల వరకు అది వస్తూనే ఉంటుంది.
మరి బాగానే ఉంది. అంటే ఈ కూరగాయలు పండిస్తున్నారు, ఇదంతా మరి మీరు ఎక్కడ అమ్ముకుంటున్నారు?
మా పక్కన 5 కిలోమీటర్ దూరం సార్, పాలకొండలో అమ్ముతాం సార్. మేము హోల్సేల్గా కొంతమందికి ఇస్తాము. హోల్సేల్గా ఇస్తే ఒక కట్ట తోటకూర తీసుకుంటే సపోజ్కి ఒక బంచ్ వచ్చి కట్ట 10 రూపాయలు అమ్మితే, లేదు హోల్సేల్గా ఇవ్వాలంటే 20కి 3. అదే ఒక గంట 2 గంటలు కష్టపడ్డాం అనుకోండి, 10 రూపాయలకు మనం అమ్ముకోవచ్చు కదా. వాళ్ళకి ఇవ్వడం మేలు అనేసి ఎక్కువ అయింది అనుకోండి, దాన్ని బట్టి మనం ఎక్కువ.
మీకు ఏది అనుకూలంగా ఉంటే అలా సొంతగా మీరు సైకిల్ బండి మీద తీసుకెళ్ళి ఒకసారి అమ్ముతారు.
నాకు బండి ఉంది సార్, ఆ ఎక్సెల్ బండి మీద అమ్ముకుంటారు సార్.
లేదంటే ఎవరన్నా హోల్సేల్గా ఎవరన్నా కొనుక్కునే వాళ్ళు ఉంటే ఆర్గానిక్ షాప్లో వాళ్ళు కానీ వీళ్ళు 20కి 3 కట్టలు చొప్పున ఇచ్చేస్తుంటారు.
వాళ్ళకి కూడా 23 లెక్క ఇస్తాం సార్. ఇచ్చేస్తాం.
సో ఈ విధంగా అంటే అప్పుడు టైంని బట్టి కూరగాయల రేట్లను బట్టి మీరు అమ్ముతుంటారు.
రేటుని బట్టి అమ్ముతుంటాం అన్నట్టు.
అంటే మరి బయట కూరగాయల కంటే ఎక్కువ ఏమైనా అమ్ముతారా? ప్రస్తుతం ఆ రేటుకి అమ్ముతున్నారా?
ఆ రేటుకి అమ్ముతాం, మార్కెట్ రేటుకి అమ్ముతాం సార్.
మార్కెట్ రేటుకి అమ్ముతున్నారు.
ఇప్పుడు మనం ఏంటంటే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం కదా అనేసి మనకి ఎక్కువ రేటు పెంచట్లేదు.
ఎక్కువ రేటు పెంచట్లేదు,
మరి ప్రజలు అది కూడా అదే డబ్బులు వేస్తున్నా ఇదే తోటకూర అంటున్నారు. దేనికంటే మనకి రుచిగా ఉంటుంది కాబట్టి, టేస్ట్గా ఉంటుంది కాబట్టి దానికంటే మనకి ఈ కూరగాయలకి ఎక్కువ మొగ్గు చూపిస్తారు అనమాట, ఎక్కువ తీసుకుంటారు, సేల్ ఎక్కువ అవుతుంది.
సేల్ ఎక్కువ బాగా జరుగుతుంది. సో ప్రస్తుతం అయితే రేట్ అయితే మీరు కెమికల్ వాళ్ళు ఏ రేటుకి అమ్ముతున్నారో అదే అమ్ముతున్నారు, ఎక్కువ ధర అమ్మలేదు.
అదే రేటుకి అమ్ముతాం, ఎక్కువ ధర రేటు అమ్మట్లేదు.
మరి మీకు ఇది దీని మీద ఆదాయం ఎలా ఉంటుంది?
ఆదాయం పర్వాలేదు సార్, బాగానే వస్తుంది సార్.
అంటే నెలవారీ మీరు అంటే ఖర్చులు పోను ఎంత ఎంత ఆదాయం తీసుకోగలుగుతున్నారు?
నేను సుమారు ఇప్పుడు ప్రజెంట్ అంటే 5 సెంట్ల్లోన తోటకూర వేసాను సార్, ఒత్తుగా వేసాను. ఒక టర్మ్ వచ్చి నాకు 5 సెంట్ల్లోన 160 పుంజాలు అయ్యాయి. 160 పుంజాలు 160 కట్టలు ఇంటూ 10 రూపాయలు వేసుకుంటే 6,400 రూపాయలకు వచ్చింది సార్ ఒక టర్మ్. అది ఒక 5 సెంట్లు తోటకూర వేసాను ఇప్పుడు ప్రజెంట్.
కేవలం 5 సెంట్ల భూమి నుంచి మీరు 6,000 రూపాయలు.
6,000 రూపాయల వరకు తీసుకు.
అయితే అది మరి అసలు ఎక్సలెంట్ అనే చెప్పాలి.
ఎక్సలెంట్ సార్, పర్లేదు. ఇదేంటి వాతావరణం అనుకూలిస్తేనే ఉంటుంది, వాతావరణం అనుకూలించబట్టి చెప్పలేము సార్ రైతుకి అనేది.
ఆహా,
ఒక నెల ఎక్కువ రావచ్చు, ఒక నెల తక్కువ రావచ్చు, చెప్పలేము.
మీకు ప్రకృతి కనుక సహకరిస్తే నెలకి కేవలం ఒక 5 సెంట్ల నుంచి 6,000.
సహకరిస్తే పర్వాలేదు, ఎక్కువ వస్తుంది, 5-6 వేల వరకు వస్తుంది. అదే ఆ మధ్యన వర్షాలు పడిపోయింది అనుకోండి, మొత్తం ఆకుకూరలు కుళ్ళిపోతాయి కదండి, రూపాయి కూడా రాదు. అలా అనమాట.
అంటే ఇప్పుడు మీకు ఇప్పుడు 20 సెంట్లు ఎంత ఉంది మీకు?
ఇది 5 సెంట్లు వేసాను, 20 సెంట్లు నాది సార్.
మొత్తం 20 సెంట్లు. మరి 20 సెంట్ల మీద ఆదాయం ఎంత తీసుకోవచ్చు? ఇక్కడ నుంచి 6,000 అనుకుంటే
6,000 అంటే ఒక నెల ఒకలా వస్తుంది సార్, ప్రతిరోజు అలాగ వచ్చేది కదా. ఫస్ట్ టైం ఎంత వచ్చింది, సెకండ్ టైం తగ్గిపోద్ది అనమాట.
కొద్దిగా తగ్గిద్ది. ఓకే.
ఇది మార్కెట్ ఫస్ట్ టైము 160 పుంజాలు, సెకండ్ టైము 150 పుంజాలు అవ్వచ్చు, 100 పుంజాలు అవ్వచ్చు. లాస్ట్ టైం అలా అలా తగ్గిపోద్ది అనమాట ఆకుకూర అనేది.
ఇప్పుడు మీరు చెప్తున్న పద్ధతిలో కనుక కూరగాయలు వేసుకుంటే మీకు ఇప్పుడు 20 సెంట్లు ఉంది.
అవును,
ఈ 20 సెంట్ల నుంచి అంటే ఒక నెల తక్కువ వచ్చినా ఒక నెల ఎక్కువ వచ్చినా సరే సంవత్సరం మొత్తం మీద మీరు ఎంత ఆదాయం తీసుకోగలుగుతున్నారు
ఎక్కువ వచ్చిన ఒక నెల సంవత్సరం మొత్తం 60,000 తీసుకుంటాం ఖర్చులు పోను.
మీ ఖర్చులు పోను?
ఎందుకంటే ఒక నెల వర్షాలు పడవచ్చు, పోవచ్చు, చెప్పలేము. ఒక నెల ఎక్కువ వస్తుంది, ఒక నెల తక్కువ వస్తుంది, చెప్పలేం కదా.
ఇవన్నీ తీసేస్తేనే మీకు 60,000 వస్తుంది.
అవన్నీ తీసుకుని అప్పుడు లాస్ట్కి మనం లాస్ట్ ఇన్కమ్
కనీసం 60,000 అయితే మీకు వస్తుంది.
60,000 వరకు వస్తుంది.
ఓకే అండి, అంటే ఇది మీకు అనుకూలంగానే ఉంది.
అనుకూలంగా ఉంది.
మరి గణపతి గారు, ఇప్పుడు ఈ 5 ఎకరాల్లో ఒక 10 సెంట్లు ఉన్న వ్యక్తి లేదంటే రైతు నెలకి ఎంత ఆదాయం తీసుకోవడానికి అవకాశం ఉంది?
ఓకే, సుమారు 5,000 నుండి 6,000 వరకు వస్తుంది.
అంటే సంవత్సరం మొత్తం మీద అయితే 50 నుంచి ఒక 60,000 తీసుకోవచ్చా?
సంవత్సరం మొత్తం మీద 50 నుండి 60 ఉంటుంది సార్. వాతావరణం అనుకూలిస్తే పర్వాలేదు.
ఇంకా ఎక్కువ వస్తుందా?
ఆ వాతావరణం ఎక్కువ బాగుందనుకో ఇంకో ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒక 20 సెంట్లు ఉందనుకో మేము మినిమం 1,00,000 వరకు అలాగా రావచ్చు అనమాట.
అంటే మీకు 20 సెంట్లు ఉంది అంటే మీకు ప్రకృతి కరెక్ట్గా అనుకూలంగా ఉంటే 1,00,000 రూపాయల పైనే మీరు.
అవును, అనుకూలిస్తే 1,00,000 పైనే వస్తుంది.
నమస్తే పెద్దాయన,
నమస్తే నాయన.
మీ పేరేంటి?
నాయుడు పకీరు.
ఆహా, మరి ఈ 5 ఎకరాల్లో మీకు ఎంత ప్లేస్ ఉంది మీకు?
నాకు 30 సెంట్లు ఉంది.
మరి 30 సెంట్లు ఏం వేస్తున్నారు?
వంగ, మిరప, దుంపలు, మరి తోటకూర, ఇది బీర, చిక్కిడి అంతా వేస్తాం.
ఉమ్. అన్ని రకాల కూరగాయలు వేస్తున్నారు.
అన్ని రకాల కూరగాయలు వేస్తాను.
ఇప్పుడు మీ వయసు ఎంత?
నా వయసు 72 సంవత్సరాలు.
మరి 72 సంవత్సరాల వయసులో కూడా వ్యవసాయం చేస్తానే ఉన్నారు.
చేస్తూనే ఉన్నాను.
ఏంటి మీ పట్టుదల? అంటే ఇంకా చేయాలనే?
ఇంకా చెయ్యాలనే పట్టుదల చేస్తాను.
అది కూడా మరి ప్రకృతి వ్యవసాయం చేయాలని ఎందుకని అనిపించింది?
ఇది చెయ్యాలని అంటే కూరగాయలు బాగా లాగుతాను, సేల్స్ అవుతుందని చేస్తాను. మరి ఇది తీసుకెళ్ళినప్పుడు కూడా ప్రతి వ్యవసాయం తాలూకా కూరగాయలు అంటే పడతారు, కొనుక్కుంటారు.
ఉమ్, ఉమ్. ఇష్టపడి కొనుక్కుంటున్నారు. మార్నింగ్ నుంచి చూస్తుంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేస్తా కనిపిస్తున్నారు.
ఒక్కొక్కరు ఒక్కొక్క పని,
ఆకుకూరలు తీస్తున్నారు, నీళ్లు పెడుతున్నారు.
నీళ్ళు పెడతాం, తర్వాత ఈ కూరగాయలు తీస్తాం, అన్నీ మార్కెట్కి తీసుకెళ్ళి సేల్స్ చేస్తాం, అంతా చేస్తాం అక్కడ.
ఉమ్. మరి ఈ ప్రకృతి వ్యవసాయంలో మీరు ఎట్లాంటి ఎరువులు వేసుకుంటున్నారు?
ప్రకృతి వ్యవసాయంలోన గంజాయి అవుతాం, తర్వాత డీజిల్ అవసరం అన్నీ పారించి చేస్తాం, పిచ్చికరి చేస్తాం, అంతా చేస్తాను.
ఉమ్, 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 ఉమ్.
అన్నీ చేసి కూరగాయలు పండిస్తాను. కూరగాయలు పండించి మార్కెట్కి తీసుకెళ్తాం.
ఇప్పుడు మీ పొలం, మీ ప్లేస్లో ఇప్పుడు ఏమేమి వేసి ఉన్నాయి?
నా ప్లేస్లో 30 సెంట్లలోన తోటకూర, బీరకాయలు, చిక్కుడి, మరి వంగ, మిరప అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు ఏమున్నాయి? ఉమ్, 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 ఉమ్హు. అన్నీ నాటి ఉంచారు.
నాటి ఉంచా.
ఏ ఏ పద్ధతిలో నాటారు? అంటే మీరు ఇప్పుడు ఇంతకుముందు ఒక రైతు మాట్లాడినప్పుడు గట్ల ఎమ్మటి బెండ, ముల్లంగి వేశారు. మీది అదే పద్ధతి ఇక్కడ.
అదే పద్ధతి, అందరిది ఒకే పద్ధతి.
ఉహు. కాకపోతే అదనంగా ఇంకా కూరగాయలు వేసుకుంటున్నారు.
కూరగాయలు వేసుకుంటాను ఒకే పద్ధతిలోన అన్నీ చేస్తాం.
ఉమ్. మరి ఉదాహరణకి ముల్లంగి మీరు ఎట్లా నాటుకుంటున్నారు? అంటే ఏదైనా గింజ విత్తనం తీసుకొస్తున్నారా, దుంపని ఏమైనా నాటుతున్నారు?
ముందు దుంప విత్తనం చేస్తాం.
అది ఎట్లా చేస్తారు?
ఆ దుంప కోసేస్తాం, దుంప కోస్తాం నిడువుగా కోసి ఆవు పేడ తగిలిస్తాం.
నిలువుగా కోసేస్తారు. ఉమ్, ఉమ్, ఆ, ఉహు,
అది మళ్ళీ నాటుతాం. అది గింజ వస్తుంది. అది పువ్వు పోసి గింజ వస్తుంది.
ఉమ్,
ఆ గింజ వచ్చిన గింజ మేము భూమిలో నాటుతాం.
ఉహు.
అప్పుడు శుద్ధం అవుద్ది, మొలక వస్తుంది.
అంటే మొలక వస్తుంది. ఆ మొలక తీస్తారా?
మొలక తీసి మరి అలాగ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
మళ్ళీ దుంప అయిన వరకు ఉంటుంది.
అంటే గింజ వచ్చే వరకు ఆగుతారా?
ఆగుతాం,
ఉహు. అంటే విత్తనం కోసం ముందు మీరు దుంప తీసుకుని దుంపని నిలువుగా కోసేసి దానిలో ఎందుకు గురించి అది పచ్చి పేడ ఎండు చేస్తున్నారా?
నాటుతాం, కోసేసి పేడ వేస్తాం. ఆ పచ్చి పేడ వేస్తాం, ఆవు వేసిన పేడ వేస్తాం.
మరి
వేసి
మరి ఆవు పేడ కొంతమంది ఇప్పుడు పేడ పచ్చి పేడ గ్యాస్ ఉంటుంది దానిలో అని అంటుంటారు కదా, దానివల్ల మీకు ఇబ్బంది ఏం కాలేదా?
అది ఉంది, అది గ్యాస్లో ఉన్నది, అది పనికిరాదు.
ఉమ్, ఆ, ఉమ్, ఉహు.
ఇప్పుడు ఆవు వేస్తామా పేడ, అది తెచ్చి నాటుతాం అనమాట.
ఏది ఫ్రెష్గా వేసిందే
నాటుతాం.
నాటినాక అంటే మీ విత్తనం మీరే తయారు చేసుకుంటున్నారు, బయట ఎక్కడ కొనుక్కోవట్లా.
తయారు చేస్తాం. మా విత్తనం మేమే తయారు చేసుకుంటాం.
మరి డైలీ కూరగాయలు అమ్మడానికి వెళ్తారా, లేదంటే రోజుకు ఒకసారి రెండు సార్లు వెళ్తున్నారా?
డైలీగా వెళ్తాం కూరగాయలు. ఒక్కసారే వెళ్తాం, తెల్లవారి వెళ్తాం.
ఉదయం? ఉమ్,
అలాగా 12 1 గంటకల్లా వస్తాం.
ఉమ్,
గుడ్లో పని చేసుకుంటాం పెరడ్లోను.
ఉమ్, ఉమ్,
చేసుకుని మళ్ళీ సాయంత్రం 4 గంటలకల్లా కూర తీస్తాం.
ఉమ్, ఉమ్.
మళ్ళీ రాత్రికి ఉంచుతాం ప్లేస్గా ఉంచి తెల్లవారేసరికి మార్కెట్
తీసుకెళ్ళిపోతారు, చీకటితో ఇక్కడ తీసుకుని వెళ్ళిపోతారు.
తీసుకొని వెళ్ళిపోతాం.
అంటే రేపు తెల్లవారుజామున తీసుకెళ్లాల్సింది సాయంత్రానికి కట్ చేసి పెట్టుకుంటారు.
పెట్టుకుంటాం.
నమస్తే అమ్మా,
నమస్తే బాబు, నా పేరు కళావతి.
మీ పేరేంటి? మీకు ఇక్కడ మీకు ఎంత భూమి ఉంది?
మాకు ఒక 10 సెంట్ల వరకు ఉంది.
10 సెంట్లలో మరి ఏం వేశారు ఇప్పుడు ప్రస్తుతం? ఏమున్నాయి?
ప్రస్తుతం ఉల్లి వేసాము.
ఇంకా ఏమున్నాయి ఉల్లితో పాటు అంటే?
ఉల్లితో పాటు బెండసేను ఉంది, దాంతోపాటు తోటకూర ఉంది, ఇంకా గోంగూర వేసాము.
ఉమ్, ఉహుం, ఉహుం.
ఈ 10 సెంట్లలో ఉల్లి వేసాము, బెండ వేసాము, తోటకూర వేసాము, గోంగూర వేసాము.
సో ఉహుం. ఓకే, మరి మీకు డైలీ ఇక్కడ ఏదో ఒక పని అయితే ఉంటుంది.
ఏదో ఒక పని ఉంటుంది.
ఉహుం,
ఏ వ్యవసాయం అవని అందులో కలుపు తీస్తాం, తర్వాత గొప్పు తవ్వుతాము, మగవాళ్ళు నీరు కట్టుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా సాయంత్రం అయితే మరి కూరలు తీయడము, కట్టలు కట్టడము, అవి కడగడము చేస్తాం.
ఉహుం.
తెల్లవారు మార్కెట్ తీసుకెళ్తారు మగవాళ్ళు.
ఖచ్చితంగా కడుగుతారు ఆకుకూరలను కానీ ఈ కూరగాయలని.
కడుగుతాం కడుగుతాం కడుగుతాం.
ఆహా. ఎందుకని అంటే తీసినప్పుడు కొంత మట్టి వాటికి వస్తూ ఉంటుంది కాబట్టి.
ఆ మట్టి ఉంటది కదా, మట్టి ఉంటది, కడుగుతాం.
ఓకే ఓకే. మీకు ఎలా ఉంది ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తుంటే?
ప్రకృతి వ్యవసాయమా ప్రస్తుతానికైతే బాగానే ఉంది.
ఉమ్.
ఎందుకంటే కొద్దిగా పెట్టుబడి తక్కువ అవుతుంది కాబట్టి మాకు ఇదైతే బాగానే ఉంది.
ఇంతకు ముందు మరి ఈ కెమికల్ వ్యవసాయం చేశారు, రసాయనిక వ్యవసాయం. అప్పుడు ఇప్పటికి మీకు తేడా ఏం గమనించారు?
తేడా అంటే మరి పెట్టుబడి తగ్గుతుంది, సేల్స్ అయితే బాగా అవుతుంది.
ఉమ్. ఉహుం.
ఇప్పుడు ఆ ఎరువులు వేసిన దీనికి దీనికి బోల్డ్ అంత తేడా ఉంది. సేల్స్ బాగా అవుతుంది, సేల్స్ అవడము, పెట్టుబడి తగ్గడం, ఎక్కువ మంది కొంటారు.
ఓకే, ఎక్కువ మంది కొంటున్నారు.
పాలవలస కూరగాయలు అంటే ప్రతి ఒక్కరు కూడా నా ఊరు కూరగాయలే కొనాలి అని ఒక ఆలోచన అయితే మాత్రం పాలకొండ మొత్తం ఉంది.
ఉమ్. ఆహా. మీ 30 కుటుంబాల వల్ల ఈ పాల వలసకి మంచి పేరు తీసుకొచ్చారు అయితే.
పాలవలస కూర మంచి పేరు వచ్చింది, బాగా సేల్ అవుతుంది.
ఓకే అమ్మా.
మరి మరి ఎటు వెళ్ళము, అందరం పాలకొండే వెళ్తాం.
ఉమ్, ఉమ్. ఓకే అమ్మా, మంచి విషయం. అంటే ఏదో ఊర్లో ఉన్నామంటే ఉన్నామన్నట్టు కాకుండా, అంటే మీ వల్ల ఊరికి మంచి పేరు రావడం అనేది గొప్ప విషయం. మరి రుచి గమనిస్తే మీరు ఇంట్లో వండుకున్నప్పుడు బయట కూరగాయలకి ఇక్కడ మీ ప్రకృతి వ్యవసాయంలో పండిన కూరగాయలకి తేడా ఎలా ఉంది?
మా కూరగాయలు ఇది రుచిగా ఉంటుంది, మరి ఆ కూరగాయలు కొద్దిగా వచ్చగా ఉంటుంది, వేరే వాసన కూడా వేరేలా వస్తుంది.
ఆ. మరి ఇక్కడ చూస్తే అంటే కస్టమర్స్ ఇప్పుడు మరి ఇప్పుడు మీ వాళ్ళు తీసుకెళ్ళినప్పుడు ఈ కెమికల్ వేసి యూరియాలు డిఏపీలు వేసిన ఆకుకూరలు బాగా నవనవలాడుతా బాగా పచ్చగానో లేదంటే బాగా పెరిగి కనిపిస్తుంది.
అవును,
మరి ఇవి ఒక లిమిట్ హైట్ లోనే ఉన్నాయి. మరి వాళ్ళు దీని గొప్పతనం గురించి వాళ్ళకి అర్థమవుతుందా?
వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇది చేసి ఇప్పుడు 4-5 సంవత్సరాలు అవుతుంది మేము ఇది తయారు చేస్తున్నాం కాబట్టి ఇది తింటున్న కొలది వాళ్ళకి కూడా తెలుస్తుంది, పలానా ఊర్లో తయారు చేస్తున్నారు, వాళ్ళ కూరగాయలు తెస్తే బాగుంటది అని వాళ్ళకి కూడా తెలుసు.
అంటే బాగా పెరిగిన ఆరోగ్యానికి మంచిది అనేది.
ఆరోగ్యంగా మంచిదని వాళ్ళకి కూడా తెలుసు, మా దగ్గర తీసుకుంటారు.
ఈ పాలవలస గ్రామం నుంచి మీ 30 కుటుంబాలు కలిసి మంచి కార్యక్రమం, అంటే కార్యక్రమం అనే దానికంటే కూడా ఇది ఒక యజ్ఞం లాగా మీరు అది కూడా అందరూ ఇప్పుడు ఒక ఇంట్లో ఉన్న నలుగురికే భిన్న అభిప్రాయాలు ఉంటాయి. అట్లాంటిది 30 కుటుంబాల నుంచి వ్యక్తులు కలిసి ఈ ఉన్నదేమో భూమి కొద్దే, 5 ఎకరాలే, కానీ మీకున్న ఒక ఐకమత్యంతో ఒకే మాట మీద నిలబడి ఒక మంచి సంకల్పంతో చేస్తున్నారు. దీనివల్ల ఈ పాలవలస గ్రామానికి కూడా మంచి పేరు తీసుకొస్తున్నారు. మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.